క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలండి. ఈరోజు ఒక మంచి విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ప్రస్తుత దినాల్లో మరి మతోన్మాదులు ఏం చెప్తున్నారంటే, ఇదిగో క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పాస్టర్లు కూడా గర్వాపసి అవుతున్నారని చెప్పి వారిని వాళ్ళ ఛానల్లో కూర్చోబెట్టుకొని ఇంటర్వ్యూలు గట్రా చేస్తున్నారు. అయితే క్రైస్తవ్యంలో ఉన్న పాస్టర్ లాంటి వాళ్ళని మేము గర్వాపసి చేస్తున్నాం కాబట్టి ఇంకా క్రైస్తవ్యం లేకుండా చేస్తాం అన్నటువంటి ఒక అపోహలో వాళ్ళు ఉన్నారు. అయితే దీనిలో పరిశుద్ధ గ్రంథంలో ముందుగానే దేవుడు ఏమని రాయించాడని మనం చూస్తే, మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఒక మాట నేను చదువుతున్నాను, వినండి. అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలంలో మంచి విత్తనములు విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చితివని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెకిలింతురు. కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను వాటి కొట్లలో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదునను. అంటే చదవబడిన లేఖన భాగం అర్థమైంది అనుకుంటున్నాను ప్రియులరా. ఎందుకంటే మరి క్రైస్తవ్యంలో గోధుమలతో పాటు గురుగులు కూడా ఉంటాయి కాబట్టి గురుగుల్ని తీసేయటం మీకు ఇష్టమా అని శిష్యులు అడిగినప్పుడు, పనివారు అడిగినప్పుడు, వద్దు, కోతకాలం వరకు వాటిని కూడా ఉండని అని ప్రభు సహృదయంతో ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాకపోతే మరి కరుణాకర్ లాంటి పిచ్చోళ్ళు ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యానికి వాళ్ళు ఒక రకంగా మేలే చేస్తున్నారండి. ఇలాంటి గురువులన్నింటినీ కూడా వాడే ముందుగా ఏరి పడేస్తున్నాడు. కాబట్టి క్రైస్తవ్యం కలవర చెందాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. మరి చక్కగా ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.